ఎప్పుడైనా సరే కృష్ణాష్టమి వచ్చింది అంటే కృష్ణాష్టమి తిథికి ప్రత్యేకత ఏది అంటే ఉట్టి కొట్టడం. ఉట్టి కొడతారు. ఉట్టి కొట్టినప్పుడు ఉట్టి నిండా పాలు పెరుగు పోస్తారు. ఉట్టి నిండా పాలు పెరుగు పోసి దాన్ని తాడు కట్టి ఇలా ఇటు రెండు కర్రలు కట్టి అడ్డకర్ర ఒకటి కట్టి దానికి ఇలా కొట్టేస్తుంటే వాడు కళ్ళు తెరవలేక కాసేపటికి కిందంతా బురదైపోతుంది. పరిగెత్తుకొచ్చి ఎగరబోయి ఆ బురదలో దారి ఢామ్ అని పడిపోతుంటాడు. అందరూ నవ్వుతూ ఉంటారు. ఆఖరికి అందదు. ఏమిటి ఎందుకు అలా కొట్టడం? ఉట్టి కొట్టడం సరదా కాదు. కృష్ణాష్టమి నాడు తప్పకుండా చెయ్యాలి, చూడాలి. ఎందుకో తెలుసా? అది కుండ. కుండలో ఏమున్నాయి? మరమరాలు లేవు, అందులో పాలున్నాయి, ఆవు పాలు. ఎందుకు పోస్తారో తెలుసా? అది కుండ, ఇది కుండ. ఈ కుండలో ఏముంది? పరబ్రహ్మం అనేటటువంటి పాలున్నాయి. ఈ కుండ బద్దలైతే గాని ఈ పాలు దొరకవు. అంటే దీన్ని చంపేయమని కాదు, అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదుర్లభ, ఇందులోకి వెడితేనే దొరుకుతుంది. ఈ లోపల ఉన్న పాలు దొరకాలి, ఈ ఆత్మ దర్శనము కావాలి. దర్శనం ఉండదు, అనుభూతిలోకి రావాలి. అటువంటి ఆత్మ అనుభూతిలోకి రావాలి అంటే ప్రయత్నం మొదలుపెట్టాలి. ఈ పక్కనున్న వాళ్ళు నీళ్లు కొట్టేస్తారు, అక్కడ బురదవుతుంది, జారి పడతాడు. ఒక్కడూ ప్రయత్నం చేసి ఎంత ప్రయత్నించినా కుండ అందదు. అందుకే భగవంతుణ్ణి తెలుసుకోవడానికి ప్రయత్నం ఎక్కడ ప్రారంభం అవ్వాలంటే ఒక్కడూ మొదలెడితే నడవదు, సత్సంగంగా మొదలెట్టాలి. పిల్లలందరూ కలిసి చెయ్యి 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 కలిసి పట్టుకుంటారు. పట్టుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ చెయ్యి చెయ్యి మధ్యలో వెనక నుంచి ఎక్కకూడదు, ఎదురువైపు నుంచి ఏం చేస్తారంటే వీడి రెండు చేతుల్లో వీడి రెండు చేతుల్లో కాళ్ళేసి ఒకడెక్కుతాడు, అవతల వాడి రెండు చేతులు ఆ రెండు చేతుల్లో కలిపి ఒకడెక్కుతాడు. వీళ్ళని వీళ్ళు పట్టుకుంటారు పడిపోకుండా.
You are watching on YouTube.
మళ్ళీ వాళ్ళ రెండు చేతుల్లోకి ఇంకోటి ఎక్కుతాడు. అలా పైకి ఒక్కడెక్కి నిలబడతాడు. ఇప్పుడు వీళ్ళందరూ కలిపి జాగ్రత్తగా నడిచొస్తారు. ఉట్టి ఎంత ఎత్తు లాగుతావు వీళ్ళకి అందకుండా, పైన కర్ర ఉంది, అక్కడ వరకే లాగ్గలం. ఇప్పుడు వాడు ఆ పై వాడు ఏం చేస్తాడంటే అక్కడికి వచ్చి నిలబడి కొట్టడం, అందరినీ చూసి నవ్వుతాడు. ఏరా లాగు ఉట్టి అంటాడు. ఎక్కడికి లాగుతావు ఇప్పుడు? కొట్టు నీళ్లు నా మీద అంటాడు. ఎన్ని కొడతావు? వాడికి కింద పడ్డావు. కానీ కింద వాళ్ళు వదిలేస్తే మాత్రం వాడు పడిపోతాడు. చెయ్యి చెయ్యి పట్టుకు ప్రయాణం చెయ్యి, ఒక్కడివి ఉట్టి దగ్గరే నిలబడు, ధైర్యంగా ఉట్టి కొడతాడు. కొట్టాక ఏమవుతుంది? ఆ పాలన్నీ వచ్చి వాడి మీద పడతాయి, కింద వాళ్ళ మీద పడతాయి. అంటే ఈ కుండ బద్దలై, ఈ కుండ బద్దలై అన్న మాటకు అర్థం ఏమిటంటే దీని అసత్యత్వము తెలిసి ఇది ఋతుమంతమై సాధనకి కేంద్రమై లోపల ఉన్న బ్రహ్మము అనుభవంలోకి రావడానికి 10 మందితో కలిసి మొదలుపెట్టి ఒక్కడివిగా చేరుకోవడం నేర్చుకో అని చెప్పడం ఉట్టి కొట్టడం. ఇది జగద్గురువైనటువంటి కృష్ణుడి అనుగ్రహంగా మనకు అలవాటవుతుంది. రెండు, కృష్ణాష్టమి నాడు కృష్ణ భగవానుడికి అంత పూజ చేసి అన్ని నైవేద్యాలు ఎందుకు పెడతారో తెలుసా?
ఈ దేశానికంతటికీ కృష్ణుడు ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చాడు. ఎవరైనా సరే సంతోషాన్ని కోరుకుంటారు. అసలు మనిషి సంతోషాన్ని పొందాలి అంటే ఏం చెయ్యాలి అంటే ఇతరులకు సేవ చెయ్యాలి. అందుకే మీరు కృష్ణలీలలు చూడండి, కృష్ణలీలలన్నీ పరోపకారములే. కాళీయమర్దనం చేయనివ్వండి, లేకపోతే బకాసుర సంహారం చేయనివ్వండి, కపిద్ధాసుర సంహారం చేయనివ్వండి, తృణావర్తోపాఖ్యానం చూడండి. ఆయన ఎప్పుడూ ఎవరికో మేలు చేయడానికి రాక్షస భంజనం చేస్తుంటాడు. అది సేవ కాదా? మరి సేవ చేసి కృష్ణుడు సంతోషంగా ఉండేవాడు, ఎప్పుడూ సంతోషంగా ఉండి వేణు ఊదాడు. నువ్వు కూడా జీవితంలో సంతోషంగా ఉండడానికి కారణం ఎవరికో ఏదో సేవ చేసి సంతోషపడ్డం నేర్చుకో.